आओ जीजा। Minute to minute. Minute to minute. Unit to unit. Dandil.
Fire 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 fire.
हाँ बशीर, कम here. अरे फाउंडर, अरे आजा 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 आजा।
జై ఆన్పేషు, జై ఆన్పేషు, జై ఆన్పేషు, జై ఆన్పేషు, జై ఆష్ముపరే, జై ఆష్ముపరే.
जब तक सूरज चांद रहेगा, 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 जब तक सूरज चांद रहेगा।
తరతరాలుగా జరుపుకోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి మనందరము ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతామని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ గతం గతంలో ఎన్నో స్కీములు చేసినాము, స్కాములు చేసినాము. స్కీములు అయిపోయినాయి, స్కాములు అయిపోయినాయి. గతం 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 జరిగిపోయింది. ఇప్పుడు మనకు జీవితం అనేది ఈ రోజు నుంచే పునరాంకితం అవుతుందని ప్రతి ఒక్కరికి పేరు పేరున మన మన ఆయుష్ను కూడా పోసుకొని తరతరాలు బతకాలని ఆశముఖుర గారికి దీవిస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అట్లే అట్లే ఉండండి, మళ్ళీ దగ్గరికి రాకండి. ఈ షేప్లోనే ఉండండి, ఏడ ఉన్నా కనిపిస్తారు.
अल्लाहि बरकातुहू। आज सितंबर के चौदह तारीख दो हज़ार चौबीस OnPassive company के सी ई ओ ऐश मुफरा का जन्मदिन मुबारकबाद पेश कर रहा हूँ। हमारे सारे फाउंडर्स एंड एफिलिएट्स के तरफ से बर्थडे का मुबारक पेश कर रहा हूँ फ्रॉम वनपर्ती,
తెలంగాణ.
तेलंगाना।
సైతం సమిధదొక్కటి ఆహుతిస్తాను అన్న నినాదానికి ముడిపడి ఆష్ ముఫారే గారు ప్రపంచాన్ని నేను మార్చి చూపిస్తా అని ఈ కంపెనీ స్థాపించడం జరిగింది.
ఆయన అన్న ఆ మాటలను ఎంతోమంది హేళన చేశారు. ఫలించిన వృక్షానికే రాతి దెబ్బలు అన్నట్లుగా ఆయన ఎన్నో కంపెనీలల్లో షేర్లు పెట్టి, ఎన్నో కంపెనీలలో వర్క్ చేసి, ఎన్నో అవకతవకలు అనుభవించి ఆయన ఆయన ఆయనకు జరిగిన అవమానాలను రంగరించుకొని ఈ ఆన్పాసివ్ను తయారు చేసిండు. ఒక మామూలు స్థాయి వ్యక్తి తలుచుకుంటే ఏమన్నా చేయగలడు అనే దానికి నిదర్శనం ఆన్పాసివ్. ఇంకొక విషయం ఏమిటంటే, ఆయన స్థాపించాలనుకున్నది రెండు వేల పదిహేనులో, కానీ పునాది పడ్డది రెండు వేల పద్దెనిమిదిలో. ముగ్గురే ముగ్గురు వ్యక్తులతోటి స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు ఇరవై ఐదు మందితోటి ఎన్ని కోట్లైనా వెనకాడము అని ఆయనను వెన్ను తట్టిన వ్యక్తులు ఎంతోమంది కనుమరుగుగా ఉన్నారు. వాళ్ళు ఇప్పటి వరకు వెలుగులోకి రాలేదు. ప్రపంచం ఒక్కసారి కన్నులు తెరిచే రోజు ఈ సెప్టెంబర్ నెలనే అవుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని మనం కాపాడాలి. ఆయన మనకిచ్చిన ఈ అవకాశాన్ని ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పద్దెనిమిది దేశాలలో ఈ బిజినెస్ స్టార్ట్ అవుతుంది, అయ్యింది. కాకపోతే పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మందికి మాత్రమే ఈ అవకాశం దొరికింది. ఈ యొక్క పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది కిందనే ఎనిమిది వందల కోట్ల మంది రావాల్సి వస్తుంది. ఒకే ఒక యాప్ సునామీ సృష్టించినట్టుగా ఓ కనెక్ట్ సృష్టించింది, మన ముందుకు ఈ నెలలో వస్తుంది. ఈ ఒక్క యాప్ తోటే సునామీ వస్తే ఇంకా వెనక యాభై మూడు యాప్లు ఉన్నాయి. మిత్రమా గుర్తుంచుకో, ఒక్క యాప్కే సునామీ ఉంటే యాభై మూడు యాప్లకు ఏం జరుగుతుందో మీ మీ ఆలోచనలకే వదిలేస్తున్నా. ఆయన సైతం జీవితాలను మారుస్తా అన్నందుకు మేము పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది వచ్చినాం. మా అందు ఆత్మవిశ్వాసం కానీ కృతజ్ఞతాభావం కానీ ఉంటే ఒక్కొక్కడు ఒక వంద మందిని తయారు చేయాలని నా యొక్క కోరిక. జై ఆన్పాసివ్, జై ఆష్.
జై ఆన్పాసివ్.
సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మన యాష్ ముఫారే సార్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ ఈ కాన్సెప్ట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో సార్ ప్లీజ్ ఒక్క నిమిషం దయచేసి సైలెన్స్. ఇది వచ్చేసి ఆన్పాసివ్ అనే కాన్సెప్ట్ నాకు ఫస్ట్ స్టార్టింగ్లో తెలంగాణలో టాప్ ఐడి మనది. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలోనే తెలుసు నాకు. వరల్డ్ వైజ్గా రెండు వందల యాభై మంది ఉన్నారు అప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ రెండు వేల ఇరవై ఏప్రిల్ ఆరో తేదీన నేను ఐడి చేయడం జరిగింది. అదేవిధంగా మా ఫ్రెండ్ జీవిరావు ఖమ్మం డిస్టిక్లో ఉంటాడు, ఆయనకు నేను ఏప్రిల్ ఆరో తేదీన ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదే రోజు నేను చేయడం వలన ఆయన నా తరపున కాకుండా నా ఫ్రెండ్ తరపున వెళ్ళిపోయిండు. అందుకనే నాకు ఈరోజు లక్ష ముప్పై వేల టీం మిస్ అయిపోయింది. ఇప్పటికైనా తగ్గేది ఏం లేదు. దగ్గర దగ్గర నాకు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది టీం ఉంది. నేను యాస్ తరపున చాలా మంచి అవకాశాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే the future of internet అన్నాడు. ఒక్క వ్యాప్ చాలండి మనం తీసుకెళ్ళడానికి మార్కెట్లో, ఒకటే ఒకటి. ఇంతకుముందు మన సాయి అన్న చెప్పినట్టు ఒక్క వ్యాప్ చాలు. ఎందుకంటే ఇప్పుడున్నది Google Pay, PhonePe, YouTube, WhatsApp, Facebook ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉంది ఫేస్బుక్ ఉంది. ఫేస్బుక్ ఒక్క వ్యాప్ ఉంది కదా, ఒక్క నిమిషానికి వేల కోట్లు ఎర్నింగ్ చేస్తుంది. మొన్న ఆరు గంటలు ఆగిపోయింది ఒక సిక్స్ మంత్ బ్యాక్. ఆరు గంటలు ఆగిపోతేనే యాభై రెండు వేల కోట్లు నష్టపోయింది ఆరు గంటలకి. ఆలోచించండి ఒక్కసారి. దీని దీని ఆన్ ప్యాష్ పేరంటేనే చులకనంగా చూసుకొని వందల లక్షల మంది ఉన్నారు. నేను మార్కెట్లో దీన్ని బట్టి తిరుగుతూ ఉంటే రాత్రి పగలు డే నైట్ అనుకుండగా మార్కెట్లో నేను తిరుగుతుంటే ఏంద్ర ఇన్ని పిచ్చి పట్టింది ఏంది ఆన్ ప్యాష్ అంటే, అలాంటి అన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చూపిస్తానండి, ఈ నెల నుంచి చూపిస్తాను. ఖచ్చితంగా మనం విన్ అవుతాము, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం, అంతే విన్ అవుతాం. We are win it to win it. జై ఆష్ముపారే, జై ఆష్ముపారే.
నేను తెలంగాణ వనపర్తి పీర్లగుట్ట నుంచి మాట్లాడుతున్నా.
ఇక్కడ ఉన్నోళ్ళు వెనక్కి రండి.
ఆన్ పాసివ్ ఫౌండర్ నేను వనపర్తిలో. నేను జ్ఞానేశ్వర్ చెప్తే లీడర్షిప్ తీసుకున్నా. ఈయన వచ్చి యాక్సిస్ బ్యాంక్లో అకౌంట్ తీసుకున్నాడు. అయితే నేను ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ నుంచి వేరే బ్యాంక్ వచ్చిన. మా మేనేజర్ సార్ ఇప్పుడు గద్వాల ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఆయన ఇప్పుడు ఒక పది లక్షలు ఇచ్చినా ఇస్తా అన్నా కానీ ఆయనకు ఫౌండర్షిప్ దక్కలేదు. ఆయన ఫోన్ చేసి అడుగుతున్నాడు. ఆయన నన్ను ఫోన్ చేసి అడుగుతున్నాడు, ఒక మూడు రోజులే ఒకటే అడుగుతున్నాడు, ఫౌండర్షిప్ కావాలి నాకు, ఫౌండర్షిప్ కావాలి, నేను ట్రాన్స్ఫర్ అయిన కిరణ్ ఆ రోజు నేను ఏదో చెప్తే చులకనగా చూసినా అది చూసినా అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు సార్కి అయితే ఫౌండర్షిప్ దక్కలేడు. ఆయన యాక్సిస్ బ్యాంక్ మేనేజర్. నేను యాక్సిస్ బ్యాంక్ నుంచి డీసీ బ్యాంక్ వచ్చిన. ఒకటి ఆన్ పాసివ్ అంటే అంత చులకనగా చూస్తుండ్రు. వాట్సాప్ స్టేటస్లో పెడితే ఎగిరించడాలు ఎగిరించడాలు ఇవి పెడుతున్నారు. కానీ కానీ కంపల్సరీ అయితే ఆన్ పాసివ్ అనేది విన్ అవుతాం మనం, అమౌంట్ అయితే వస్తుంది అని నమ్మకం అయితే మాకుంది.
Done deal.
Pay పేదవాళ్ళకు పేదవాళ్ళకు కామన్ మ్యాన్కి ఇందులో మనకు ఫౌండర్షిప్ ఇవ్వడం చాలా, ఏ యూట్యూబ్ ఏ వా ఫేస్బుక్ ఎవ్వరు ఇవ్వలే, మనకు ఈ సార్ ఇచ్చింది కాబట్టి కంపల్సరీ మనం అయితే విన్ అవుతాం.
గొప్ప వరం.
ఎవరైనా నెగిటివ్ వాళ్ళు ఏమైనా చెప్పినా పట్టించుకోకండి, ఎవరిని పట్టించుకోండి, వాళ్ళు ఏం చెప్తలేరు చేస్తలేరు మనకు.
Okay, thank you.
అందరికీ అందరికీ మన ఆష్ ముఫారే సార్ పుట్టినరోజు శుభ శుభ సందర్భంగా అందరికీ మళ్ళొకసారి ఆ, జై ఆన్పాసివ్.
Good evening master.
ఓకే, ఈరోజు మనకు వచ్చిన అవకాశము అతి తక్కువ మందికి మాత్రమే వచ్చింది. ఎందుకంటే మనము మనము కూడా ఎంతోమంది చెప్తేనే చేరినాం. యాక్చువల్గా ఒకటేసారికి అయితే ఏం చేరలేదు సార్. నేను కూడా ఒక పది మందికో ఇరవై మందికో ముప్పై మందికో చెప్పినా ఎవరు తీసుకోలేదు. నా ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ తీసుకున్నా నేను. ఈ రోజు అనిపిస్తుంది ఒక ఇది లేకపోతే మన పరిస్థితి ఏముంటుంది అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ IT A I company అనేది మనం ఇప్పటివరకు ఎన్నో విన్నాము, ఎన్నో చూసినాము. ఇంతకుముందు సార్ మాట్లాడుతుంటూ కొన్ని స్కామ్లు కూడా అయినా అన్నారు. ఇది స్కామ్ అయితే ఈ ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇంత అద్భుతమైన బ్రాంచీలు పెట్టి, ఇంత అద్భుతమైన వెంచర్స్ చేసి, ఇంత అద్భుతమైన ముందుకు పోతున్న కంపెనీ అంటే హండ్రెడ్ పర్సెంట్గా మనకు రోజు చూస్తుంటే ఒక విషయం మనకు దీని మీద అపనమ్మకం కొంతమందికి ఉండడం రీజన్ ఏంటంటే దాని గురించి స్టడీ చేస్తలేం మనము. ఇప్పుడు మనకు యూట్యూబ్లో చాలామంది సీనియర్లు, పెద్ద పెద్ద నాయకులు ఒక ఆరేళ్ల నుంచి, ఐదేళ్ల నుంచి, నాలుగేళ్ల నుంచి, మూడేళ్ల నుంచి, రెండేళ్ల నుంచి చేరిన వాళ్ళు వాళ్ళు ఎంతో స్టడీ చేసి చెప్తున్నారు. But we are not in a position to understand that problem. That is what the problem. So many people are not in a position to understand. నేను ఏమంటున్నానంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎంత తక్కువ చదువుకున్నా ఎంత ఎక్కువ చదువుకున్నా మన సహృ మన అన్నదమ్ములాగా, అక్క చెల్లెలాగా అందరం ఒక ఆన్పాసులా ఒక అన్నదమ్ములాగా ఉండాలి. ఆ ప్రకారంగా చదువుకున్న వాళ్ళకి, తక్కువ చదువుకున్న వాళ్ళకు ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇంగ్లీష్లో ఉంటుంది కనుక కంపల్సరీగా మనం చెప్పాలి. చెప్పకుండా ఆయనకు అది రాదు, ఈయనకి ఇది రాదు అనేసి హేళన చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం కూడా రూరల్కి వెళ్ళి వచ్చినాము, మనం కూడా తెలుగు మీడియాకి వెళ్ళి వచ్చినాము. మరి అవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి, అవునా కదా? మన చిన్నప్పటి నుంచి కూడా గురువుల నుంచి నేర్చుకున్నాము. మళ్ళీ ఇది కూడా కొత్తగా వచ్చింది మన టెక్నాలజీ. ఆ టెక్నాలజీని మనం కనుక్కోకుండా అనవసరంగా అంటే నెగిటివ్ ఫీడ్బ్యాక్ పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ. ఎందుకంటే మనము వంద వంద కరెక్ట్ చేసినా కానీ ఏదో ఒక తప్పు ఎదుగుతూ ఉంటారు ఎవరైనా కానీ, అవునా కదా? ఇప్పుడు మనకు ముప్పై రెండు పళ్ళు ఉంటాయి, ఒక పన్ను ఇట్లా తొరి అయిందనుకో నాలుగు ఆడికే పోతుంటుంది. అట్లా మన ఆన్పాసులు కూడా చేస్తున్న క్రమంలో రకరకాల సమస్యలు జరిగినాయి. ఆ సమస్యల్ని విన్ చేసుకుంటే విన్ చేసుకుంటేనే కదా ఇప్పుడు ప్రపంచంలో అద్భుతాలు సృష్టించిన వ్యక్తులంతా ఒకటేసారి పాస్ అయిన వ్యక్తులు ఎవరు ఉన్నారా చెప్పండి? ఎవరు లేరు కదా. ఆ నగ్న సత్యాన్ని మనం తెలుసుకోకుండా ఇక అవాకులు చెవాకులు పేలుతూ ఉంటాయి. ఆ కంపెనీలో నేను ఇప్పుడు బస్సులో వస్తుంటే ఎవరో రాంగ్ ఫీడ్బ్యాక్ పెట్టినారు. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత చేస్తూ అహోరాత్రులు కష్టపడుతూ మరి మన కొరకు వాళ్ళు కష్టపడుతున్నారు అని అంటే మన తాత ముత్తాతలు ఇయ్యని ఆస్తులు కూడా ఇవ్వాలి, వీళ్ళు ఇయ్యనికి రెడీ ఉన్నారు అని అంటే మనకు పాజిటివ్ దృక్పథంలో చూడాలన్నా లేకపోతే నెగిటివ్ ఉన్న దాన్ని పట్టుకోవాలన్నా? ఉంటాయి, నెగిటివ్ అనేది ఉంటుంది, పాజిటివ్ అనేది ఉంటుంది. పాజిటివ్ పట్టుకుంటేనే మనం ముందుకెళ్తాం కనుక దయచేసి కొన్ని వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు కనుక ఏదైనా చిన్న చిన్న సమస్యలు అనేది ఉంటుంది. పెద్ద ఇప్పుడు మన ఇంట్లో చిన్న కార్యం జరుగుతున్నా ఎన్నో సమస్యలు జరుగుతూ ఉంటాయి కదా. ఇది ప్రపంచం మొత్తం రెండు వందల దేశాలకు పైన అప్రూవల్స్ అని అంటే it is not a joke. మన వనపర్తి కాదు, మన జిల్లా కాదు, స్టేట్ కాదు, కంట్రీ కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇన్ని దేశాలలో టెక్నాలజీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పొలిటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బిజినెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇన్నోవేటివ్ టెక్నాలజీ కనుక ఎన్నో రకరకాలు ఉంటాయి. ఆ వాటిని మనము సంపూర్ణంగా అవగాహన చేసుకుంటేనేమో మనం ముందుకు సాగలుగుతాం. లేదంటే ఎవరో ఏదో ఇప్పుడు మనం ఇది ఇంత మాట్లాడుకుంటున్నాం కదా, బయటకు పోయిన తర్వాత ఎవరో ఏదో అంటారు. కామన్గా కామనే. మనము ఏ బిజినెస్ అయినా వంద మంది చెప్తే వంద మంది పాజిటివ్ తీసుకుంటారా? తీసుకోరు కదా. మళ్ళీ ఇదెందుకు తీసుకో మనము?
మనకి ఇప్పటికి ఇంకా ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అనుభవజ్ఞులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కంపల్సరీగా మార్కెట్లో ఇంకా అవేర్నెస్ తీయాలి, తీసుకొచ్చే అవసరం అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే చిన్న ఏజ్ వాళ్ళైతే డిసప్పాయింట్ కావచ్చు, ఒక ఐదేళ్ళు మార్కెట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం డిసప్పాయింట్ కావచ్చు. కానీ ఇంకా ఎక్కువ చైతన్యం ఉన్న, ఎక్కువ అవేర్నెస్ ఉన్న వాళ్ళు, ఎక్కువ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు కదా. దాదాపు నాకు తెలిసినంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఆన్ పాసివ్ మెంబర్స్ వచ్చేసి ఒక మంచి చైతన్యం ఉన్న వ్యక్తులే, మంచి ఎడ్యుకేషన్ ఉన్న వ్యక్తులే. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా రోల్ అంటే ముందుకు రావాలి. వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ మనకి ఏదైతే నెగిటివ్ ఫీడ్బ్యాక్ అవుతుందో దాన్ని ఇంకా ద్విగుణీకృతం చేసేసి మనకు మార్కెట్లో అందరినీ స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఉంది, అందరినీ ముందుకు చేయాల్సిన అవసరం ఉంది. మనకి ఎట్లాగో డబ్బులు వస్తాయి, రావని ఏం కాదు. మనకు లక్షలు వస్తాయా, పది లక్షలు వస్తాయా, ఇరవై లక్షలు వస్తాయా, ముప్పై లక్షలు వస్తాయా, పక్కన పెడదాము. కానీ నెగిటివిటీని తగ్గించాలని అంటే కంపల్సరీగా మనలాంటి వాళ్ళు చైతన్యం అయ్యి ఒక వందలాది మందికి, వేలాది మందికి, లక్షలాది మందికి ఒక మంచి పాజిటివ్నెస్ తీసుకొస్తే ఈ కంపెనీ హండ్రెడ్ పర్సెంట్గా మనం అనుకున్న ప్రకారంగా మనము ఏదైతే కలలు కంటున్నామో ఆ కలలుగానే దిశలా మనం అందరం ఉన్నాము. మనందరం విన్నిట్టు విన్నిట్టు ఇంకా చెప్పాలంటే గంటల తరబడి చెప్తా ఉంటాం, మా ఉపన్యాసాలు ఉంటాయి. ఆ, చాలామంది అవకాశాలు తీసుకునే వ్యక్తులు ఉన్నారు. Thank you very much మిత్రులారా, మీ అందరికీ thank you, thank you very much.
మొట్టమొదటిగా మన company C E O, OnPassive company C E O, great leader మన యాష్ ముఫరే సార్కి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వనపర్తిలో ఇంత అద్భుతంగా యాష్ ముఫరే సార్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో నేను పాలు పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఆన్ ప్యాసివ్ అనేది ఒక ఇంటర్నెట్ ఇంటర్నెట్ సంబంధించిన ఆన్లైన్ IT సంస్థ. సో మనకు ఆన్లైన్ ఇంటర్నెట్ అంటే తెలుసు చాలామందికి. ప్రపంచంలో అత్యంత అత్యంత ధనవంతులు ఆన్లైన్లోనే, ఇప్పుడు ఫేస్బుక్ అనుకోండి, గూగుల్ అనుకోండి, అమెజాన్ అనుకోండి, ప్రతి ఒక్క ఆన్లైన్ సంస్థ ఏదైతే ఉందో పాపులర్ సంస్థలు నిమిషానికి సెకండ్ల లోపల కొన్ని కోట్లు తీసుకుంటాయి అన్నమాట. సో అలాంటి ఆన్లైన్ మార్కెటింగ్లో, ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్లో అలాంటి సంస్థలు IT కంపెనీలో మనము వన్ ఆఫ్ the ఫౌండర్స్గా మనం ఉన్నాము. అది గుర్తించాలి ప్రతి ఒక్కరు. ఎందుకోసం అంటే ఇప్పుడున్నటువంటి ఆ, మొత్తం ఓవరాల్గా వరల్డ్లో తీసుకుంటే అన్లిమిటెడ్ మనీ ఎక్కడ ఉంది అంటే ఓన్లీ IT కంపెనీలోనే ఉంది. సో ప్రతి ఒక్కరూ మన ఆన్ ప్యాసివ్లో ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో అతి త్వరలో మనకి మంచి అప్డేట్ రాబోతుంది. ఆన్ ప్యాసివ్ స్టార్ట్ అవ్వబోతుంది. ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసింది, కానీ మనకు అతి త్వరలో ఆ, ఎన్నో ఆశ్చర్యానికి గురి చేసే విషయాలు మన ఆన్ ప్యాసివ్లో జరిగి మనము ప్రతి ఒక్కరు ధనవంతులుగా మారతారని ఆ, ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. Thank you so much.